హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ అండి, ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్ లాగా సింపుల్గా ఇలా గుల్ల మైసూర్ పాక్ తయారు చేయాలో చూపిస్తానండి. వంట రాని వాళ్ళు కూడా నేను చెప్పే ఈ టిప్స్ పాటిస్తే ఈజీగా ఇంట్లోనే మైసూర్ పాక్ని చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని రెండు కప్పుల షుగర్ వేసుకున్నానండి. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల షుగర్ తీసుకున్నానండి నేను. షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఇలా చక్కెర ఒకసారి మొత్తం కరిగే విధంగా కలుపుకోవాలండి. చూడండి, తీగ పాకం వచ్చిందండి. ఇలా చేయితో తీసుకొని ఇలా పాకం చూస్తుంటే తెగిపోకుండా ఇలా తీగల్లాగా రావాలండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ వచ్చినట్టండి. ఇప్పుడు పాకం రెడీ అయిపోయిందండి. పాకం బాగా ముదిరిపోయినా లేతగా వచ్చినా పర్ఫెక్ట్గా రాదండి. కొద్దిగా యాలకుల పొడి వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. ఒక కప్పు శనగపిండిని జల్లించి తీసుకున్నానండి. ఈ పాకంలో వేసుకొని విస్కర్తో బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని మరొక పక్క కడాయి పెట్టుకొని రెండు కప్పుల ఆయిల్ తీసుకున్నాను. నేను రిఫైన్డ్ ఆయిల్ తీసుకున్నానండి. మీరు నెయ్యిని కూడా వాడుకోవచ్చండి. ఒకసారి ఈ శనగపిండిని బాగా కలుపుకుందామండి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకుంటే అంతా మిక్స్ అయిపోయి మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడే మనకు శనగపిండి పాకం బాగా మిక్స్ అయిపోయినట్టండి. ఈ వేడైన ఆయిల్ని కొద్ది కొద్దిగా గరిటెతో తీసుకుంటూ ఇలాగ వేసుకోవాలండి. ఆయిల్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఇలా కలుపుకున్న తర్వాతనే మరొక గరిటె వేసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా ఈ పాకం పీల్చుకునే విధంగా బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఈ ప్రాసెస్ మొత్తం చేయాలండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మందంపాటి గిన్నె తీసుకొని కొద్దిగా అడుగున ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నానండి. మీరు స్క్వేర్ షేప్లో ఉన్న పాత్ర వాడుకోవచ్చండి. నా దగ్గర లేదండి, నేను ఇదే వాడుకున్నానండి. ఇలా మరొకసారి పాకాన్ని బాగా కలుపుకోవాలండి. ఆయిల్ మిగిలిపోయింది కదండి, ఇప్పుడు ఈ ఆయిల్ని ఇలాగా పాకంలోనే పోసుకొని ఇది మొత్తం చల్లారిపోకముందే ఈ గిన్నెలో వేసుకోవాలండి. కొద్దిగా చల్లారిపోయిన మైసూర్ పాక్ గట్టిగా వస్తుందండి, గుల్లగా రాదండి. ఇలాగా కొద్దిగా ఈ నురగలు తగ్గిన తర్వాత ఇలా చాక్ తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలండి. మీకు నచ్చిన షేప్లో ఇలా ఘాట్లు పెట్టుకోండి.
ఇలాగా మీకు ఇష్టమైన షేప్లో ముందే ఘాట్లు పెట్టుకోవాలండి. చల్లగా అయిపోయిన తర్వాత ఘాట్లు పెట్టుకుంటే మొత్తం విరిగిపోతుందండి మైసూర్పాకు. ఇది మొత్తం చల్లారాలంటే ఒక రెండు మూడు గంటలు ఈజీగా పడుతుందండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత పైనుండి ఒక మూత పెట్టుకొని కవర్ చేసుకున్నానండి. లోపల వరకు చల్లారిపోతుందండి. ఇలా రెండు మూడు గంటల తర్వాత నాకు చల్లారిపోయిందండి. మరొకసారి చాక్తో ఇలా అంచుల వెంబడి మరొకసారి ఘాట్లు పెట్టుకుంటే తీయడానికి ఈజీగా ఉంటుందండి. ఒక ప్లేట్లో ఇలా డిమోల్ చేసుకున్నానండి. చూడండి మాకు ఎంత బాగా వచ్చిందో, గుల్ల గుల్లగా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.